శ్రీమాత్రే నమః. శ్రీలలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 109. సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్లా సంస్థిత సర్వతోముఖీ. సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్ల సంస్థిత సర్వతోముఖీ. నామార్థము: సహస్రదళ పద్మస్థ సహస్ర కమలంలో ఉన్నది, సర్వవర్ణోపశోభిత సకల వర్ణాలతో శోభిస్తూ ఉన్నది, సర్వాయుధధర సకల ఆయుధాలను ధరించేది, శుక్ల సంస్థిత శుక్రధాతువులను ఆశ్రయించేది, సర్వతోముఖి అన్ని వైపులా ముఖం కలిగి ఉన్నది. శ్లోకార్థము: అమ్మా, నీవు బ్రహ్మరంధ్రంలో గల సహస్రార దళ పద్మమునందు యాకినీ దేవతగా స్థితమై ఉన్నావు. వెలుగులకు మూలమైన నీవు అన్ని వర్ణములు ప్రసరిస్తున్నావు. సకల ఆయుధములను ధరించిన మాతవై శుక్లధాతువులో జీవరూపిణిగా ప్రకాశిస్తున్నావు. సర్వతోముఖమైన నీకు సకల శుభములను కలగజేయు తల్లివి అమ్మా. అద్వైతార్థము: సహస్రదళ పద్మస్థ ఇది అనంత రేకులు గల పద్మం. పుట్టిన ప్రతి జీవి మాడుపైన మెత్తగా ఉండే ప్రదేశమే బ్రహ్మరంధ్రం. తామరతోడులోని నాళము మధ్యలో శూన్యంలాగానే బ్రహ్మరంధ్రం శూన్యంగా ఉంటుంది. జన్మాంతర సుకృతం జన్మకు కారణమైనప్పుడు జీవుడు బ్రహ్మరంధ్రం నుండే శరీరంలోకి ప్రవేశిస్తాడు. శిరస్సులో ఉన్నటువంటి సూక్ష్మమైన ఆకాశం నుంచి అన్ని చక్రాల సారము, అన్ని అక్షరాల సారము, శరీర నిర్మాణ శాస్త్రము, అన్ని వర్ణాల సారాంశము అందబడుతుంది. ఇదే సహస్రదళ పద్మస్థ అనే నామానికి అద్వైతార్థము. సర్వవర్ణోపశోభిత యోగ సాధన ద్వారాగా కుండలిని శక్తి సహస్రారంలోనికి ప్రవేశించినప్పుడు సాధకునిలో పుట్టుకతో వచ్చిన వర్ణం అనగా కుల గుణములు అన్నీ నశించి సకల వర్ణాల తత్వాలు బోధపడతాయి. ఎవరు ఏ విధమైన గుణ సంపదలతో వచ్చినా వారు ఆయా వర్ణములందున్న ఉత్తమ తత్వములతో ప్రవర్తిస్తూ తాను ఏ వర్ణమునకు బంధింపబడకుండా ఉండగలిగే శక్తి యుక్తులు కలుగుతాయని సర్వవర్ణోపశోభిత అనే నామానికి అద్వైతార్థం తెలియచేస్తుంది. సర్వాయుధధర. ఆయుధాలు అంటే లోహాలతో తయారైన అస్త్రములే కాదు, జీవితంలో సకల సమస్యలను నరికి తొలగించుకోగల మేధస్సు, రకరకాల ఉపాయాలు కూడా ఆయుధాలే అని సర్వాయుధధర అనే నామానికి అద్వైతార్థాన్ని తెలుసుకుంటున్నాం. శుక్ల సంస్థిత. శుక్లము అనే పదము పురుషులలోని వీర్యంను ఉద్దేశించి మాత్రమే చెప్పబడినట్లుగా స్త్రీలలో ఉండే శోణితమును కూడా అని అన్వయించుకోవాలి. అందుకే శుక్లం పురుషులలో సంతానోత్పత్తికి కారణమైతే శోణితం స్త్రీలలో పోషణోత్పత్తికి అంటే పాల ఉత్పత్తికి కారణమవుతుందని శుక్ల సంస్థిత అనే నామానికి అద్వైతార్థాన్ని అందించారు. సర్వతోముఖి. ప్రపంచాన్ని కోటాను కోట్ల కోణాల నుంచి గ్రహించగలిగే శక్తి ప్రతిభా పాటవాలు అతుర్ముద్రితమై అందింపబడతాయని సర్వతోముఖి అనే నామానికి అర్థము. జీవి పుట్టుక సహస్రారంలో మొదలవుతుంది. సమస్త జీవులకు ఇక్కడ మహత్ అనే పదార్థం బీజ రూపం ధరిస్తుంది. అందులోనికి తేజస్సు రూపంలో ప్రవేశిస్తాడు. ఆ తేజస్సు ప్రవేశం ద్వారాగా గర్భం ధరించడం జరుగుతుంది. ఉదాహరణకు వ్యాస భగవానుడు అంబిక అంబాలికలకు సంతానం ప్రసాదించింది తన తేజస్సును ప్రవేశపెట్టడం ద్వారాగానే, భౌతిక సంగమం ద్వారాగా కాదు. అలాగే మాస్టర్ సివివి జీవిత చరిత్రలో కూడా చూడవచ్చు. చందు అనే పిల్లవాణ్ణి తేజస్సు ప్రవేశం ద్వారానే పుట్టించడం జరిగింది. ఏ జీవి పుట్టుకైనా శుక్రబిందువుతో మొదలవుతుంది. ఇక్కడ యోగ సంచార చక్రంతో యోగా బిందువు ముగిసింది. మూలాధారంలో మొదలై సహస్రారంలో ముగిసింది. యోగ సాధన క్రింద నుంచి పైకి చేయాలి. పుట్టుక సహస్రారం నుంచి కిందకు వస్తుంది. ఇదే చక్ర సంచారం, ఇదే జీవిత చక్రం. కాలం కూడా చక్రమే. ఈ వైభవం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది కాలగమనంలో అని మనకి పద్మజక్క అమ్మ వివరించారు.
పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.